సూర్యతండ ఏకే తండకి గెలిచినప్పటి నుంచి కూడా అన్ని ప్రత్యేకంగా నిధులు ఇస్తున్నాం. ఎందుకంటే గతంలో ఇది వెనకబడిపోయింది, ఎటువంటి డెవలప్మెంట్ నోచుకోలేదని చెప్పి ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడనే ఇచ్చి ఇప్పుడు ఏదైతే రోడ్ వచ్చినామో అది 1,40,00,000 ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది, పెట్టించిన. మళ్ళా అటు 1,30,00,000కి అటు ఏకే తండ నుంచి రోడ్ ఉంది. ఈ రెండు కూడా అంటే దగ్గర దగ్గర ఎంత 2,70,00,000 ఇక్కడిక్కడనే పెట్టించినాం. ఎందుకు మీరు నిజాయితీ పరులు, అమాయకులు, కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది ఇక్కడ. కాంగ్రెస్ పార్టీలో మీరు అందరూ అభిమానం చూపిస్తుండేనే మీ అందరికీ ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా గతంలో ఇబ్బందులు పెట్టింది కాబట్టి ఇప్పుడన్నా మీకు అభివృద్ధి జరగాలని ఇక్కడ ఈ పనులు పెట్టేయడం జరిగింది. ఇల్లు కూడా వేరే చోట ఇచ్చిన దానికన్నా మంచిగానే ఇచ్చిన ఏకే తండ సూర్య తండలా. ఇంకా కూడా 2 విడతలు ఉన్నాయి. ఆ 2 విడతలు కూడా కలుపుకొని ప్రతి ఒక్క పేద వాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీకేంటి, మీ దగ్గర బ్లాక్ అధ్యక్షులే ఉన్నారు అంతే కదా, మీ దగ్గర మీ బ్లాక్ అధ్యక్షులే ఉన్నారు హామీ నాయక్ గారు. మీకు ఏది కావాలంటే అవి మేము ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాం. బస్సు మొత్తం నియోజకవర్గానికి వచ్చింది 3 బస్సులు, కొత్త బస్సులు. అందులో ఎన్ని మండలాలు ఉన్నాయి మనకు? 6 మండలాలు ఉన్నాయి. అందులో రాయపర్తిలో పెట్టించి మళ్ళీ ఇక్కడనే పెట్టించినామంటే ఎందుకు మీకు అవసరం ఉంది, అప్పుడు మాట ఇచ్చినామని చెప్పి మీకు ఇక్కడ బస్సు పెట్టించినాం. ఇదే కాదు, ఏ పరంగా అభివృద్ధి చేయాల్సిన ఖచ్చితంగా ఏకే తండ సూర్య తండకు అందరికన్నా ముందు చేస్తామని మాట ఇస్తున్నాం, తప్పకుండా చేస్తా. అట్లనే ఏదైనా మొన్న రైతు భరోసా పడ్డా అందరూ కూడా చూసినారు, ఇల్లు కడుతూనే ఉన్నారు. ఇల్లు కట్టేటోళ్ళకి కూడా డబ్బులు ప్రతిసారి పడుతూనే ఉన్నాయి, ఎప్పటికప్పుడు పడుతూనే ఉన్నాయి, ఇబ్బంది లేకుండా ఇల్లు కట్టుకునేటోళ్ళకి. వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు ఉత్తగా మాటలు చెప్పిండ్రు, ఇల్లు ఇస్తాం, అల్లుడు ఏడుంటాడు, కోడలు ఏడుంటది అని మాటలతో అంకితం చేసి ఉత్తగా ఊహాత్మకంగా చూపించిండ్రు. కానీ ఇప్పుడు 3500 ఇల్లు వచ్చినాయి అన్నది వాస్తవము, కట్టుకుంటున్నారు, మీ ముందే కట్టుకుంటున్నారు. ఇంకా కూడా 2 విడతలు ఉన్నాయి అన్నది కూడా అంతే నిజము, అవి వచ్చి కూడా తీరుతాయి. ప్రతి ఒక్కటి అంటే ఏదైనా కానివ్వండి, ఇప్పుడు మీకు ఈ రోడ్లైనా డ్రైన్లైనా ఇంకేదైనా ఖచ్చితంగా చేస్తాము. మీరు చేయాల్సింది కూడా ఒకటి ఉంది. ఏం చేస్తారు? రేపు జరగబోయే ఎలక్షన్స్ లో మీ వార్డ్ మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకునే బాధ్యత, మీ అన్నల అక్కల్ని గెలిపించుకునే బాధ్యత మీ మీదనే ఉంది. గెలిపించుకుంటారా? తప్పకుండా గెలిపించుకుంటారా నమ్మకం మాకుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి చిన్నది కూడా ఆలోచన చేసి, ఇప్పుడు మీరు రోజు సన్న బియ్యం వండుకొని తింటుందా దొడ్డు బియ్యమా?
ఇట్లా ఇట్లా సన్న బియ్యమా? ఈ సన్న బియ్యం తినేటప్పుడు ఏం గుర్తొస్తుంది? చేయి గుర్తు. బుక్కడు బువ్వ తృప్తిగా లోపల పోతుందంటే ఈ చేతి గుర్తు చదివే కదా, అంతే కదా? ఇంతకు ముందు దొడ్డు బియ్యం తినేటోళ్ళ మీరేమైనా? మీ జొన్న రొట్టెలతో పాటు పట్టించుకునేటోళ్ళు, లేకపోతే కోళ్ళ ఫామ్లకు అమ్ముకునేటోళ్ళు. ఒకప్పుడు వెనకట తినేటోళ్ళు, 10 ఏళ్ళకెళ్ళి కూడా ఎవరు తింటలేరు. పేదవాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళ తీరుగా, అంటే తినే తిండి దగ్గర కూడా తేడా ఉండొద్దు. తినే తిండి దగ్గర ఏం తేడా, ప్రతి ఒక్కరు తృప్తిగా తినాలన్న ఆలోచనతోటి సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఏవైనా కానీ అదే విధంగా ఉంటాయి. మాటలు చెప్పే ప్రభుత్వం వాళ్ళది, చేతలలో చేసి చూపించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.